This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Ham radio operator Suresh గారిని కలవబోతున్నాము. తాను Ham Radio Operator గా ఎంత ఆనందాన్ని పొందుతున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు సురేష్ అండి. నా call sign Victor Uniform number two Echo India Juliet V U two Echo E I J. ఈ హ్యామ్ రేడియో ఎవరైనా చేసుకోవచ్చు, పదమూడు సంవత్సరాలు దాటిన వాళ్ళు. దీనివలన కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఖాళీ సమయాల్లో అందరితోటి మాట్లాడి వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవచ్చు. నాకు సూరి గారు ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆంధ్రప్రభలో వచ్చిన న్యూస్ ఆధారంగా వారిని అప్పట్లో లెటర్ రాయడం జరిగింది. తర్వాత కాలక్రమేణా అప్పటి అవకాశాలు లేక ఈ మధ్య రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ నేను లైసెన్స్ పొందాను. నాకు సూరి గారు రెండు సంవత్సరాల క్రితమే తెలుసు, కానీ వచ్చిన తర్వాత తెలిసింది రాజీవ్ గాంధీ గారితో ఫ్రెండ్ అని, దాని తర్వాత వివిధ దేశాలతో మాట్లాడారని తెలిసింది. ఇది నాకు చాలా గర్వకారణం. ఇది నాకు కమ్యూనికేషన్ విధంగా చాలా పిల్లలకి ఉపయోగపడుతుంది, పెద్దవాళ్ళకి ఉపయోగపడుతుంది. వివిధ దేశాలతో మాట్లాడచ్చు. ఒక హ్యామ్ సెట్ లేకపోయినా సెల్ ఫోన్ ద్వారా కూడా ఎకోలింక్ సాఫ్ట్వేర్ ద్వారా కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇది చాలా సంతోషకరంగా ఉంది. అందరితోటి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.